కాసేపట్లో రాజ్యసభ చైర్మన్ వద్దకు మోపిదేవి వెంకటరమణ వెళ్లనున్నారు. రాజ్యసభ చైర్మన్ను కలిసి తన రాజీనామా పత్రాన్ని అందజేస్తారు. ఇటు వైసీపీకి కూడా మోపిదేవి రాజీనామా చేయనున్నారు. రాజీనామా నిర్ణయం ఇప్పుడు తీసుకున్నది కాదంటూ మోపిదేవి చెబుతున్నారు. పార్టీ కోసం కష్టపడి పనిచేశాను, కానీ గుర్తింపు దక్కలేదని పేర్కొన్నారు. జగన్ ఎమ్మెల్యే టికెట్ నిరాకరించినప్పుడే రాజీనామా చేయాలని నిర్ణయించుకున్నట్లుగా చెబుతోన్న మోపిదేవితో మా ఢిల్లీ ప్రతినిధి శిరీష్ ఫేస్ టు ఫేస్ చూద్దాం.
ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా పరిణామాలంటే కూడా వేగంగా జరుగుతున్నాయి. చాలామంది నేతలు పార్టీ అధిష్టానం పట్ల, పార్టీ నాయకత్వం పట్ల తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. కొంతమంది రాజీనామాలకు కూడా సిద్ధపడుతున్నారు. తాజాగా చూస్తున్నట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో, వైఎస్ కుటుంబంతో సుదీర్ఘ అనుభవం ఉన్న మోపిదేవి వెంకటరమణ ఆ పార్టీకి రాజీనామా చేస్తున్నారు. అయితే అసలు ఇంత కఠిన నిర్ణయం తీసుకోవడానికి కారణాలు ఏంటి, ఎందుకు, ఎటువంటి పరిస్థితులు ఈ నిర్ణయానికి దారితీశాయి అనేది ఆయన అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతోటి మోపిదేవి వెంకటరమణ ఉన్నారు. సార్, ముఖ్యంగా వైఎస్ కుటుంబంతో, కాంగ్రెస్ పార్టీతో సుదీర్ఘ అనుభవం ఉన్న మీలాంటి వాళ్ళు పార్టీని వీడాలని నిర్ణయించుకున్నారంటే దాని వెనక బలమైన కారణం ఉంటుంది. మీరు పార్టీని వీడడానికి అసలు ఎటువంటి పరిస్థితులు దోహదం చేశాయి, ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు?
ప్రత్యేకించి ఈ ఒక కారణం అని అనేది లేదు, అనేక అంశాలతో ముడిపడి ఉంది కాబట్టి వాటన్నిటి యొక్క పర్యవసానం ఈరోజు నేను ఇవాళ ఈ రాజీనామా అనేటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మీరు అన్నట్లు రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో దాదాపు ముప్పై ఆరు ముప్పై ఏడు సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ప్రయాణం ఉంది. అనేక ఆటుపోట్లు చూసినటువంటి సందర్భాలు, ఏదైనా కానీ కొంచెం ఇబ్బందికరంగా ఉన్నా కానీ ఈ ఇలాంటి నిర్ణయం తీసుకోవటం అనేది తీసుకోవాల్సి వచ్చింది.
అంటే మోపిదేవి వెంకటరమణ లాంటి వాళ్ళు ఈ నిర్ణయం తీసుకున్నారంటే బలమైన కారణం లేదే తీసుకోరు. అసలు మిమ్మల్ని ఇటువైపు నడిపించిన కారణం ఏంటంటారు?
ప్రత్యేకించి ఒక కారణం అనేది అంటే లేదండి, అనేక అంశాలు ముడిపడి ఉన్నాయి. నిన్న చెప్పినట్లుగానే రాజకీయంగా కావచ్చు, స్థానికంగా నా నియోజకవర్గంలో నేను ఫేస్ చేసినటువంటి సమస్యలు కావచ్చు, దాదాపు almost one one and half year నుంచి కొంచెం ఇబ్బందిగానే ఉంది. దట్టు మొన్న నియోజకవర్గంలో అభ్యర్థి విషయంలో కానీ, తర్వాత జరిగిన తదనంతరం జరిగిన పరిణామాలు కానీ, వీటన్నిటి యొక్క పర్యవసానమే ఈరోజు నేను ఈ దిశగా నిర్ణయం తీసుకోవడానికి అవకాశం కల్పించాను.
ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ముఖ్యంగా వైఎస్ కుటుంబంతో మీరు కానీ లేకపోతే పిల్లి సుభాష్ చంద్రబోస్ కానీ ఇద్దరు ఎప్పుడూ కలిసి ఉండేవాళ్ళు. కానీ ఇద్దరిని కూడా అయిష్టపూర్వకంగానే రాజ్యసభకు పంపారని ఒక భావన అనేది ఉంది. మీరైతే తీవ్రంగా విభేదించారు, నేను రాజ్యసభకు వెళ్ళను అని. మంత్రిగా ఉన్న వ్యక్తిని రిజైన్ చేయించి రాజ్యసభకు పంపించాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పటి నుంచే మీరు అసంతృప్తిగా ఉన్నారు, అది అసంతృప్తి అనేది పెరిగింది. సో దాన్ని ప్యాచప్ చేసుకునే ప్రయత్నం ఏమి జరగలేదా, లేకపోతే మీ పైన ఏదైనా కుట్ర జరిగిందా పార్టీలో?
మీరు అన్నట్లు రాజ్యసభకి నేను రావటం అనేటువంటిది కొంచెం నా యొక్క రాజకీయ ప్రయాణానికి సంబంధించి కొంచెం నాకు ఇబ్బందికరమైన పరిస్థితి అయినప్పటికీ కూడాను ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిగా ఆ రోజు ఆయన ఆ గుర్తింపు ఇచ్చారని సంతోషపడినప్పటికీ కూడా ఇది నా మనస్తత్వానికి తగ్గటువంటి పరిస్థితి కానే కాదు. మేము ఎప్పుడు ఎందుకంటే నిర నిరంతరం నేను పబ్లిక్లో ఉండేవాడిని, పబ్లిక్ తోటి మమేకమై ప్రయాణం జర్నీ చేసినటువంటి వ్యక్తిని. రాజ్యసభకు రావడం వల్ల ఏమవుతుందంటే ఆ లింక్ తెగిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులు నేను అనేక సందర్భాల్లో వారి నోటీసులో పెట్టడం కూడా జరిగింది. ఎందుకు ఏ పరిస్థితుల్లో మీరు నిర్ణయం తీసుకున్నారో, నన్ను ఎందుకు పంపించారో నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఇది నాకు సంబంధించినంత వరకు సరైన నిర్ణయం కాదని కూడా నేను చెప్పడం కూడా జరిగింది.
అంటే ఈ నిర్ణయంతో మీకు పార్టీకి నష్టం జరిగిందంటారా?
పార్టీకి నష్టం జరిగిందా లేదా అనేటువంటిది పక్కన పెడితే నాకు సంబంధించినంత వరకు రాజకీయంగా కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, నాకు కొంత ఇబ్బంది కలిగినటువంటి పరిస్థితి ఉంది. లేదనంటే వీల్లేదు.
ఇప్పుడు మిమ్మల్ని పిల్లి సుభాష్ చంద్రబోస్ గారిని ఇద్దరిని నియోజకవర్గాలకు దూరం చేశారన్న భావన కలిగింది. ప్రజలతో ఆల్మోస్ట్గా సంబంధాలు అక్కడ కొత్త నాయకత్వాన్ని ఎంకరేజ్ చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎందుకు ఇలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయి అంటారు? అప్పుడు
ఏ ఏ పరిస్థితిలో తీసుకోవాల్సి వచ్చింది అనేది అధిష్టాన వర్గానికి సంబంధించినటువంటి అంశం. నేను ఎక్కువగా దానికి ఆ సందర్భం నుంచి ఎక్కువగా లోతుగా వెళ్ళదలుచుకోలేదు, వెళ్ళలేదు కూడా.
ఇప్పుడు దాదాపు పదకొండు మంది రాజ్యసభ ఎంపీల్లో మెజార్టీ సభ్యుల్లో అధిష్టానం వ్యవహార శైలి, ముఖ్యంగా అధినేత డైరెక్ట్గా మాట్లాడుకుంటే అధినేత వ్యవహార శైలి పట్ల, అధినేత వ్యవహరిస్తున్న తీరు పట్ల చాలామంది కూడా మనస్తాపంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఆ మనస్తాపంలో భాగంగానే మీరు రాజీనామా సిద్ధపడ్డారు, మరికొంతమంది అదే బాటలో ఉన్నట్లుంది. ఆయనకు నచ్చజెప్పే ప్రయత్నం ఏది కూడా మీరు చేయలేదా? మీతోటి మీరు రాజీనామా విషయం తెలిసిన తర్వాత ఆయన మీతోటి మాట్లాడే ప్రయత్నం చేశారా?
సరే, ఒకటి ఆయన యొక్క జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానాలకు అనుగుణంగా ఆయన తీసుకున్న నిర్ణయాల వల్ల నష్టం జరుగుతుందా లేదా అనేటువంటిది రాష్ట్ర ప్రజలందరూ తెలుసు, మీకు కూడా తెలుసు. దాన్ని మార్పులు చేర్పులు చేసుకునే దిశగా ప్రయత్నం చేశారా అంటే కొన్ని సందర్భాల్లో జరుగుతున్న లోపాలు ఆయన నోటీస్ తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్ళిన తర్వాత కూడా ఆయన రియలైజ్ అయ్యి నిర్ణయం తీసుకున్నారా అంటే కొన్ని సందర్భాల్లో ఎక్కడ ఆ పరిస్థితి కనపడతలేదు. రెండోది, నేను ఇవాళ ఈ నిర్ణయం తీసుకునే క్రమంలో చాలామంది పెద్దలు నాతో పార్టీ పరంగా సంప్రదించడం జరిగింది. నా ఆలోచన, నా భావాలు, నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. వాటన్నిటి యొక్క పర్యవసానమే ఇవాళ నేను ఈ రిజైన్ అనేటువంటి రాజీనామా అనేటువంటి దిశగా తీసుకెళ్ళడం జరిగింది. కాబట్టి నన్ను సంప్రదించారు, సంప్రదించలేదని అంటే వీల్లేదు.
వైఎస్తో మీరు చాలా వరకు కూడా మింగిల్గా ఆయనతోటి నడవగలిగారు. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చే వరకు వచ్చే విషయంలో ఎందుకు మీరు ఆయనతోటి ఉండలేకపోతున్నారు? వైఎస్ తోటి ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నారు, ఆయనతోటి కలిశారు, మంత్రి అయ్యారు. కానీ ఇక్కడికి వచ్చే వరకు ఎందుకు ఈ డిఫరెన్సెస్ వచ్చినాయి? ఎందుకు పార్టీని వీడాల్సి వచ్చింది?
అది నేను అనేదానికన్నా కూడాను మనకింత సన్నిహితంగా ఉన్నటువంటి మోపిదేవి వెంకటరమణ మనల్ని కాదని పక్కకు వెళ్తున్నాడంటే దాని కారణాలు ఏమిటనేటువంటిది, ఎందుకంటే నాకు తెలిసినంతవరకు నాకు వ్యక్తిగతంగా కానీ రాజకీయంగా నేను ఎప్పుడు ఏ పొరపాటు చేయను, ఎవరి చేత కూడా కాంట్రవర్సీగా ఒక స్టేట్మెంట్ ఇప్పించుకోను. అలాంటి వ్యక్తి నేను దూరం అవుతున్నానంటే డెఫినెట్గా లోపాలు ఏమిటనేటువంటిది అవతల వైపే ఉన్నాయి. అది ఏమిటంటే వాళ్ళు అనలైజ్ చేసుకుని వాళ్ళు సరిదిద్దుకుంటే నాలాంటి వాళ్ళు పార్టీకి దూరం కారు. అది జరగటలేదు కాబట్టి ఇవాళ ఇలాంటి పరిణామాలు ఉత్పన్నం అవుతున్నాయి.
సో లాస్ట్గా చూసినట్టయితే మీరు వైసీపీకి రిజైన్ చేసి ఇన్నాళ్ళు మీరు ఏ పార్టీతో అయితే రాజకీయంగా ఫైట్ చేశారో అదే పార్టీలో చేరబోతున్నారు. సో చేరే క్రమంలో అధినేత నుంచి ఎట్లాంటి ఇన్సూరెన్స్ వచ్చిందా? అంటే బయట ప్రచారం జరుగుతున్న మాట మోపిదేవి వెంకటరమణకి ఎమ్మెల్సీ ఇచ్చి మళ్ళీ రాష్ట్ర మంత్రిని చేస్తారా, ఆ హామీలో భాగంగానే రాజ్యసభకు రిజైన్ చేశారన్నారు. అటువంటి హామీ ఏదైనా లభించిందా మీకు?
ఒకటి, నేను ఇవాళ రాజీనామా చేయాలనుకున్నాను. రాజీనామా చేయాలనుకున్న పార్టీకి దూరంగా ఉండాలనుకున్న నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ పార్టీ ద్వారా సంక్రమించినటువంటి రాజ్యసభలో నేను కొనసాగటం అనేటువంటి సరైన ధర్మం కాదు కాబట్టి నేను రాజీనామా రాజ్యసభకు రాజీనామా చేస్తున్నాను. నెక్స్ట్ నేను ఇవాళ ఎంతో అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు పరిపాలన కొనసాగిస్తున్నారు. వారి నాయకత్వంలో పనిచేయాలనే ఆలోచన నాకు ఉన్నప్పుడు కూడాను మీరు ఇందాక అన్నట్టుగా ఇప్పటి వరకు మా సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో తెలుగుదేశం వర్సెస్ ఆనాడు కాంగ్రెస్, తెలుగుదేశం వర్సెస్ వైసీపీకి అనే ప్రయాణం జరిగి జరిగింది. ఇలాంటి క్రమంలో నేను తీసుకున్న నిర్ణయం వల్ల, నేను తీ ప్రయాణం చేసేటటువంటి విధానం వల్ల స్థానికంగా కొన్ని సమస్యలు ఎదురవుతాయి ఎదురవుతాయి డెఫినెట్గా ఎదురవుతాయి, అందులో అనుమానం లేదు. వాటన్నిటిని కూడాను బోత్ సైడ్స్ రెండు పార్టీల వైపు నుంచి ఉన్నటువంటి నాయకులు, అటువైపు కూడా సత్యప్రసాద్ గారు ఎంతో అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, వాళ్ళు రాష్ట్ర మంత్రిగా ఉన్నారు. ఆయన నేను నాతో పాటు పది మంది పెద్దలను కూర్చుని వీటన్నిటిని సరి చేసుకోవడానికి ప్రయత్నం చేయడం జరుగుద్ది. కొంటే కొన్ని ప్రాక్టికల్ కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది.
అంటే మాట్లాడారా సత్యప్రసాద్ గారితో మాట్లాడారా? ఆయన ఏమన్నారు పార్టీలోకి వచ్చేసి?
ఇంకా డీటెయిల్గా ఎవరితో కూడాను సంప్రదించలేదు. అటువైపు నుంచి తెలుగుదేశం పార్టీ వైపు నుంచి పెద్దలతో కొంత మాట్లాడటం జరిగింది. కానీ ఇంకా ఇక లోతు నిర్ణయాలన్నీ కూడాను రేపటి రోజు నుంచి ప్రారంభమవుతాయి.
అంటే రాజ్యసభకు రానని కరాఖండిగా చెప్పేశారు. అంటే ఎమ్మెల్సీ అష్యూరెన్స్ ఏదైనా ఇచ్చారా?
ఇంతవరకు ఏ అష్యూరెన్స్ లేదు,
అంటే అన్కండిషనల్గా జరుగుతున్నారా?
ఇంతవరకు ఏ అష్యూరెన్స్ లేదు. వారితో మాట్లాడిన తర్వాత డెఫినెట్గా నాకు నా యొక్క సీనియారిటీకి ఒక బీసీ ఈ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిగా డెఫినెట్గా ఒక గౌరవాన్ని ఇస్తారనే ఆశ అయితే నాకుంది.
Thank you all the best. So మొత్తం మీద కూడా తనలాంటి వీరవేదులైన వ్యక్తులు పార్టీకి దూరం అవుతుండడం అనేది పార్టీకి నిజంగా నష్టం కలిగించే అంశం. అయితే ఎందుకు ఇలాంటి దూరం కలుగుతుంది, ఎందుకు దూరం అవుతున్నారనే విషయాన్ని అధినాయకత్వం ఆలోచించి దిద్దుబాటు చర్యలేంటి కూడా తీసుకుంటే బాగుంటుంది. పార్టీలో వ్యవహార శైలి, పార్టీలో జరుగుతున్న పరిణామాలు ఏంటి, చాలామంది సీనియర్లు దూరమయ్యే అవకాశాన్ని కూడా కల్పిస్తున్నాయి. వాటిని దిద్దుబాటు చర్యలేంటి కూడా చేపట్టాలి. అన్కండిషనల్గా తన పార్టీలో చేరబోతున్నాను, ఎటువంటి రోల్ ఇచ్చినప్పటికీ కూడా టీడీపీలో అక్కడ ఉన్న స్థానిక నాయకత్వంతో కలిసి పనిచేస్తాను, దానివల్ల తనకు ఎటువంటి సమస్యలు ఏంటి కూడా ఉత్పన్నం కావు అని చెప్పేసి కూడా మోపిదేవి వెంకటరమణ చెప్తున్నారు. ఢిల్లీ నుంచి కెమెరామ్యాన్